పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. ఈనాటి దేవుని వాక్యానికి మీ అందరికీ ఆహ్వానము పలుకుతూ ఉన్నాను. సామాన్య ఇరవై ఐదవ ఆదివారము వాక్యమును మనము ధ్యానము చేసుకుంటూ ఉన్నాం. ఈనాటి వాక్య పరిచర్యలో భాగముగా ఈనాటి సువిశేషము మార్కు శుభవార్త తొమ్మిదవ అధ్యాయము ముప్పై మూడవ వచనము నుండి చదువుకుందాం. అంతటా వారు కఫర్నామునకు వచ్చిరి. అందు అందు ఒక ఇంట ప్రవేశించిన పిదప యేసు తన శిష్యులను, మార్గమధ్యమున మీరు ఏ విషయమును గూర్చి తర్కించుకొనుచుండిరి అని అడిగెను. తమలో గొప్పవాడెవడని మార్గమధ్యమున వాదించుకుని ఉండుటచే వారు ప్రత్యుత్తరమీయలేక ఊరకుండిరి. అప్పుడు యేసు కూర్చుండి పన్నిద్దరు శిష్యులను చేరబిలిచి, ఎవడు మొదటివాడు కాగోరునో వాడు అందరిలో చివరివాడై అందరకు సేవకుడుగా ఉండవలెను అని పలికెను. ఇది క్రీస్తు ప్రభుని సువిశేషము. క్రీస్తువా మీకు స్తుతి కలుగును గాక. ప్రభుని యందు నమ్మకముతో విశ్వాసముతో వాక్యమును ఆలకిస్తున్నటువంటి ప్రియ క్రైస్తవ సహోదరి సహోదరులారా, ఈనాడు దేవుని యొక్క వాక్యము మనకి నేర్పుతున్నటువంటి గొప్ప సందేశం ఏమిటయ్యా అంటే, భగవంతుడు ఎప్పుడు కూడా గర్వాత్ములను, తమను తాము గొప్పగా అనుకునేటటువంటి వారిని ఎప్పుడు కూడా దీవించడు. భగవంతుడు దీవించేది వినయాత్ములను, దేవుని యందు విధేయత కలిగి ఉండే వారిని, తగ్గించుకొని తగ్గింపుతో జీవించే వారిని భగవంతుడు జీవిస్తాడు, దీవిస్తాడు అనేటటువంటి వాక్యం ఈరోజు మనకి అర్థమవుతూ ఉంది. దేవుని నమ్మినటువంటి బిడ్డలారా, ఒకరోజు నేను ఒక విచారణలో పనిచేస్తున్నటువంటి సమయములో, అది ఒక గ్రామం అయి ఉండటం వలన ఆ గ్రామంలో ఉపదేశి ఎవరు లేకపోవటం వలన రోజు ఉదయాన్నే నేను విచారణ గురువుగా వెళ్ళిన క్రొత్తలో ఆదివారం రోజు నేనే దేవాలయమును తెరిచి మైకు పెట్టి గుడిని శుభ్రం చేస్తూ ఉండేవాడిని. కొన్నిసార్లు ఒకరోజు గుడి ఊడుస్తూ ఉంటే ఎవరు ఊడవలేదు, శుభ్రంగా లేదని ఊడుస్తూ ఉంటే అక్కడికి ఒక ముసలావిడ మైకు శబ్దమని అక్కడికి వచ్చి, అయ్యో ఫాదర్ గారు మీరు ఊడుస్తున్నారా, మీరు చీపురు పట్టుకొని ఊడుస్తున్నారా అంటూ అడుగుతూ ఉంది. ఇప్పుడు నేను ఆమెతో ఒక మాట అన్నా, అమ్మా నాదేముంది, వంగి చీపురు పట్టుకొని దేవాలయాన్ని, దేవుని ఆలయాన్ని శుభ్రం చేస్తున్నా, దీనిలో తప్పేముందమ్మా? మనము నమ్ముకున్న భగవంతుడు మన యేసయ్య, నేను వంగి చీపురు పట్టుకుంటే ఆయన వంగి కూర్చొని పాదాలే పట్టుకున్నాడమ్మా, పాదాలు కడిగాడమ్మా, పాదాలు తుడిచాడమ్మా. పాపాత్ములైనటువంటి మనుషుల పాదాలు పట్టుకొని కడిగి తుడిచి శుభ్రం చేసి ముద్దాడుతున్నాడమ్మా మన యేసయ్య. నేను కేవలము గుడి శుభ్రము చేస్తే ఏముందమ్మా, దేవుని ఆలయమే కదా, తప్పు లేదు కదా అంటూ ఉండగా ఆమె వెంటనే, తప్పయింది ఫాదర్ గారు, మేమే శుభ్రం చేయాలి వచ్చి, దేవుని ఆలయాన్ని కూడా మేము శుభ్రం చేయట్లేదు, మాదే తప్పంటూ చీపురు తీసుకుని ఆమె శుభ్రం చేయటం మొదలుపెట్టింది. అప్పటి నుండి వాళ్లే వచ్చి శుభ్రం చేసుకోవటం ప్రారంభించారు గుడిని, దేవుని యొక్క ఆలయాన్ని. దేవుని నమ్మినటువంటి బిడ్డలారా, ఈనాటి వాక్యములో మనము చూస్తే ప్రభువు అంటున్నటువంటి ఒక చక్కనైనటువంటి మాటని ఈరోజు మనము ధ్యానము చేసుకోవాలి. మార్కు శుభవార్త తొమ్మిదవ అధ్యాయము ముప్పై ఐదు వచనములో ప్రభు ఏమంటున్నారో ఒక్కసారి ఆలకిద్దాం. ప్రభు అప్పుడు కూర్చుండి పన్నిద్దరు శిష్యులను పిలిచి, ఎవడు మొదటివాడు కాగోరునో వాడు అందరిలో చివరివాడై అందరకు సేవకుడుగా ఉండవలేను అంటున్నాడు. ఎవరైతే గొప్పవారు కాదలుచుకున్నారో వారట అందరికీ సేవకుడై ఉండాలట. ప్రభుని యొక్క వాక్యం ఒక్కసారి చూస్తే దేవుని నమ్ముకున్నటువంటి బిడ్డలారా, ఎందుకు ప్రభు ఈ మాట అంటూ ఉన్నారయ్యా అంటే, యేసు ప్రభు శిష్యులతో కలిసి దారిలో నడుచుకుంటూ వస్తూ ఉంటే కఫర్నాం అనే పట్టణం వైపుగా వెళుతూ ఉన్నారు. దారిలో ఈ శిష్యులు ఏదో మాట్లాడుకుంటూ వాదించుకుంటూ ఉన్నారు. ప్రభు వింటూ ఉన్నారు, కానీ సరేలే మాట్లాడుకొనిలే అని వదిలేశారు. ఇంటికి వచ్చిన తర్వాత ప్రభు అడుగుతున్నారు, మీరు దేని గురించో మాట్లాడుకుంటూ వాదించుకుంటున్నారు కదా, వచ్చే దారిలో దేని గురించి మాట్లాడుకుంటున్నారు మీరు అని అడిగితే వాళ్ళు తబ్బిబ్బయి ఏం చెప్పాలో ఎలా చెప్పాలో అర్థం కాల. కానీ ప్రభువుకు తెలియదా అండి? అంతరంగాలను ఎరిగినటువంటి వాడు ప్రభు. ప్రభువుకు తెలియదా వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారో? వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారో తెలుసా? మనలో గొప్పవాడెవడు? ప్రభుని దృష్టిలో గొప్పవాళ్ళం ఎవరు? మనలో ఎవరు గొప్పవాళ్ళను? ఎవరు పెద్దగా నియమిస్తున్నాడు ప్రభు? నేనంటే నేను పెద్ద అంటే నేను పెద్ద, నేను గొప్ప అంటే నేను గొప్ప, నేను గొప్ప అంటే నేను గొప్ప అనుకుంటూ వాదించుకుంటూ ఉన్నారు. అది ప్రభువుకి తెలుసు కాబట్టి ఇంటికి వచ్చిన తర్వాత కూర్చోబెట్టి ప్రభు అడిగితే వాళ్ళు చెప్పలేదు. కానీ ప్రభు అంటున్నాడు, మీరేం మాట్లాడుకుంటున్నారో నాకు తెలుసు, మీలో గొప్పవాడెవడు అని మాట్లాడుకుంటున్నారు కదా. మీలో గొప్పవాడు కాదలసిన వాడు అందరికంటే చివరి వాడై అందరికీ సేవకుడుగా ఉండాల. ఇక్కడ ఎవడైతే సేవకుడిగా ఉంటాడో అక్కడ నా రాజ్యములో అందరికంటే గొప్పవాడిగా ఉంటాడు. అవునండి, ప్రభు అంటున్నటువంటి మాటలు ఒక్కసారి ధ్యానము చేసుకుందాం. ఎవడైతే తండ్రి రాజ్యములో గొప్పవాడిగా ఉండదలుచుకుంటారో, దేవుని రాజ్యములో ఉన్నత స్థానాన్ని పొందదలుచుకుంటారో వాళ్ళు ఇక్కడ తగ్గించుకొని సేవక రూపమును దాల్చాలి. అలా ప్రభువు చేసి చూపించాడండి, కేవలం మాటలతో చెప్పట్ల. ఒకసారి వాక్యము చూస్తే మనకు అర్థమవుతున్నటువంటి మాట, ఫిలిప్పీలకు రాసినటువంటి లేఖలో రెండవ అధ్యాయములో మనం వాక్యము చూస్తే, ఫిలిప్పీలకు రాసినటువంటి లేఖ రెండవ అధ్యాయములో ఐదవ వచనములో ప్రభు ఒక మాట అంటున్నాడండి. క్రీస్తు యేసునందు మీదైన ఈ మనస్తత్వం మీ మధ్య ఉండాల. మీరు ప్రభుని నమ్ముకున్న బిడ్డలుగా మీకు ఈ మనస్తత్వం ఉండాల. ఏ మనస్తత్వం ఉండాలంట? ఆయన ఎల్లప్పుడూ దైవ స్వభావమును కలిగి ఉన్నను దేవునితో సమానత్వమును గ్రహింపలేదు. అది మనము గ్రహించవలసిన విషయం అటండి. క్రీస్తులాగా మీరు ఉండాలా అంటూ క్రీస్తు యొక్క మనస్తత్వం మీరు కలిగి ఉండాలి. ఎటువంటి మనస్తత్వం? తాను అన్నిటిలో కూడా దైవ స్వభావమును కలిగి ఉండి కూడా దేవునితో సమానత్వాన్ని కోరుకోకుండా తనను తాను తగ్గించుకొని యేసు ప్రభు జీవించాడు అని చెబుతూ ఏడవ వచనం అంటుంది, ఆయన తనను తాను రిక్తుని చేసుకుని సేవక రూపమును దాల్చి మానవ మాతృడిగా జన్మించెను. తనను తాను రిక్తుని చేసుకుని తగ్గించుకొని రక్తము చిందిస్తూ మానవ మాతృనిగా ఆయన జన్మించి మన కోసం ప్రాణాలు ఫణముగా పెట్టాడు అంటూ ఆయన అన్ని విధాలుగా మానవ మాత్రుడై ఉండి అంతకంటే వినయము గలవాడై మరణము వరకును శిలువపై మరణం వరకును విధేయుడై ఉండెను.
దేవుని యొక్క వాక్యం అండి. ఎంతటి విధేయత, ఎంతటి వినయమును ప్రభు కలిగి ఉన్నాడు. ఎంతగా తనను తాను తగ్గి దేవునితో సమానత్వమును కలిగి ఉండి దైవ స్వభావమును కలిగి దైవ శక్తులు అన్ని కలిగి ఉన్నప్పటికీ కూడా ప్రభువు పరలోకమును విడిచి భూలోకానికి దిగిరావడం, చిన్న పసిబాలుడిగా జన్మించడం, అటు పిమ్మట మానవ మాతృడిగా జీవించడం, అన్ని రకాలైనటువంటి నిందలు అవమానాలు భరించడం, అన్ని రకాలైనటువంటి అవమానమైనటువంటి ఘోరమైనటువంటి మరణ శిక్షను భరించడం, మన కోసం తన రక్తమును చిందించి ప్రాణముగా ఫణాలు పెట్టి మనలను కాపాడడం, ఎంతగా తనను తాను తగ్గించుకున్నాడు, ఎంతగా తనను తాను రిక్తుని చేసుకున్నాడు. ఒక్కసారి ఆలోచన చేయండి. దైవ స్వభావము కలిగి ఉన్నాడు, దైవ శక్తిని కలిగి ఉన్నాడు. అయినా దేవునితో సమానత్వంను కోలుకోకుండా మానవ మాత్రుడిగా జన్మించాడు. మానవుడిగా జన్మించినప్పటికీ ఇదిగో నేను దేవుడిని, నాకు ఇన్ని అద్భుత శక్తులు ఉన్నాయి, నేను చనిపోయిన వాడిని లేపాను, కుంటివాడిని గుడ్డివాడికి నేను స్వస్థతనిచ్చాను, రోగస్తులను నయము చేశాను అని ఏనాడు కూడా ఆయన గొప్పలు చెప్పుకోలా. వాళ్ళు శిక్షిస్తుంటే భరించాడు, ఉమ్మేస్తుంటే భరించాడు, కొరడా దెబ్బలు కొడుతుంటే భరించాడు, చేతుల్లో మేకులు కొడుతుంటే భరించాడు, ముళ్ళ కిరీటం పెడుతుంటే భరించాడు, బల్లెపు బోటుతో పొడుస్తుంటే భరించాడు, నీకోసం నా కోసం భరించాడు. ఆ చీలలు పీక్కోలేక కాదు, కొరడా దెబ్బలు విసిరివేయలేక కాదు, వాళ్ళందరినీ శిక్షించలేక కాదు, వాళ్ళు ఉమ్మేసినా తుడుచుకున్నాడు, నిందించినా భరించాడు, అవమానించినా భరించాడు. కేవలం నీ కోసం నా కోసమే బిడ్డ. ఈ లోక కళ్యాణం కోసం, లోకం బాగుండాలా, ప్రజలు బాగుండాలా, కాపాడబడాలా, రక్షించబడాలా, ఈ ఆత్మ నశించిపోకూడదు, ప్రతి ఆత్మ కాపాడబడాలా, రక్షించబడాలన్న ఒకే ఒక ఉద్దేశముతో ప్రభు తనను తాను తగ్గించుకొని మానవ బిడ్డగా జన్మించి మానవుడిగా జీవించి అన్ని రకాలైన అవమానాలు నిందలు నీకోసం నా కోసం భరిస్తూ రక్తాన్ని చిందించి కాపాడేటంతగా చివరకు శిలువ మరణము వరకు కూడా వాక్యమంటుందండి, వినయము గలవాడై మరణము వరకును శిలువ మరణము వరకును విధేయుడాయను. శిలువ మరణానికి కూడా సిద్ధపడి తండ్రి దేవుని చిత్తానుసారము జీవించాలా. దేవుని రక్తము చిందింతే తప్ప ఈ లోక కళ్యాణము లేదని, లోకరకు రక్షణము లేదని, ప్రజలకు రక్షణము లేదని తెలుసుకున్నటువంటి ప్రభువు అన్ని రకాలైన బాధలు భరించి తండ్రి దేవునికి వినయముతో విధేయుడై శిలువ మరణాన్ని కూడా అంగీకరించాడు అంటూ ఈరోజు వాక్యములో మనము తెలుసుకుంటున్నటువంటి మాట. ప్రభువు తనను తాను అంతగా తగ్గించుకొని రిక్తుని చేసుకొని మన కోసం తాను జీవించి ప్రాణ ప్రాణాలు పణముగా పెట్టి మరణిస్తూ అంతటి త్యాగం చేస్తుంటే మనమేమో నేను పెద్దంటే నేను పెద్ద, నేను గొప్ప అంటే నేను గొప్ప, ఇంకా చాలా మంది నేను పెద్ద గురువుని, నేను పెద్ద పాస్టర్ని, నేను పెద్ద సేవకుడిని, నేను పెద్ద నేను చెప్పేదే కరెక్టు, నువ్వు చెప్పేది తప్పు అని వాదించుకుంటున్నారండి ఈ రోజుల్లో. దేవుని వాక్యాన్ని బోధించండి, మన వాక్యము కాదు, మన గొప్పలు కాదు చెప్పదలిచింది. దేవుని గొప్పలు చెప్పండి, దేవుని నామాన్ని మహిమపరచండి. అందుకే పౌలు గారు చాలా చక్కగా ఒక మాట అంటాడు, నేనేదైనా గొప్ప పని చేసి గొప్పగా గొప్పలు చెప్పుకోదలుచుకుంటే అది దేవుని నామాన్ని గురించి గొప్ప చెప్పాలా, నేను నన్ను కాదు మహిమపరచుకోవలసింది, దేవుని నామాన్ని మహిమపరచాలా అంటున్నాడు పౌలు గారు. అవును నిజమండి. దేనిని చూసి గర్వం, దేనిని చూసి అహంకారం, ఒక్కటి మాత్రం నిజం, దేవుడు గర్వాత్ములను మెచ్చడు, అహంకారులను మెచ్చడు, అవిధేయులను మెచ్చడు. ఇది మాత్రం సత్యమండి. గర్వముతో అహంకారముతో నా అంతటి వాడు లేడు, నేను అందరికంటే గొప్ప, నేను అందరికంటే పెద్ద, నాకు అది ఉంది ఇది ఉంది, నాకు ఏమి లేదు, నేను ఎవరికి భయపడాలా, దేనికి భయపడాలా, నాకు సమస్తము సర్వము ఉన్నాయనుకుంటున్న వాడిని చూచి భగవంతుడెప్పుడు మెచ్చడు. ఎవడైతే తనను తాను తగ్గించుకుని వినయముతో విధేయతతో భగవంతుడి చిత్తానికి లోబడి జీవిస్తాడో వారిని భగవంతుడు మెచ్చుతాడు అని ఈరోజు చాలా చక్కగా ప్రభు అంటున్నాడు. మీలో ఎవడైతే గొప్పవాడు కాదలుచుకున్నాడో వారందరికంటే తగ్గించుకుని చివరి వాడై సేవకుడిగా మారాలంటున్నాడు. ప్రభు చేసి చూపించాడండి. అక్కడున్నవాడు ఇక్కడికి వచ్చి ఇక్కడున్నవాడు శిలువ మరణంతో విధేయతతో మరణాన్ని చవిచూసి మన కోసం ప్రాణాలు పణముగా పెట్టడమే కాదు, అంతకు మించినటువంటి ఘోరముగా తనను తాను తగ్గించుకున్నాడు. ఎక్కడండి? యోహాను సువార్త పదమూడవ అధ్యాయములో నాలుగు ఐదు వచనాలు ఒక్కసారి వాక్యము చూస్తే మనకు అర్థమవుతుంది. యోహాను శుభవార్త పదమూడవ అధ్యాయము, యోహాను శుభవార్త పదమూడవ అధ్యాయం వాక్యము చూస్తే నాలుగవ వచనం, పిమ్మట తన పై వస్త్రమును తీసివేసి నడుమునకు తుండుగుడ్డ కట్టుకొని ఒక పళ్ళెములో నీరు పోసి తన శిష్యుల పాదాలు కడిగి నడుమునకు కట్టుకున్న తుండుగుడ్డతో తుడవనారంభించెను. చూడండి ప్రజలారా, ఎంతగా దిగజారిపోయాడో ప్రభు మన కోసం. కిందకు వంగి శిష్యుల ఒక్కొక్కరి పాదాలు, పాపుల పాదాలండి, మనుషుల పాదాలండి, బలహీనమైన పాదాలు. అటువంటి పాదాలు ప్రభు పట్టుకొని నీళ్లు పోసి కడిగి తన తుండుగుడ్డతో తుడిచి పాదాలు ముద్దాడుతున్నాడండి. పాదాలు ముద్దాడుతున్నాడు. ఎందుకు చేస్తున్నాడో తెలుసా? ఇవన్నీ గురువును బోధకుడను ఇటువంటి నేనే ఇలా సేవక రూపమును దాల్చితే నా శిష్యులైన మీరు ఎంతగా సేవక రూపమును దాల్చాలి.
ఎంతగా ఇతరులకు సేవ చేయాలి, ఎంతగా మిమ్మల్ని మీరు తగ్గించుకోవాలి ఆలోచన చేయండి బిడ్డలారా అంటున్నాడు. ఎందుకంటే ప్రభు అంటున్నటువంటి మాట పద్నాలుగు పదిహేను వచనాలలో యోహాను పదమూడవ అధ్యాయం చూస్తే, ప్రభువును బోధకుడైన నేను మీ పాదాలు కడిగినట్లే మీరు కూడా ఒకరి పాదాలు మరి ఒకరు కడగవలెను, నేను చేసినట్లు మీరు చేయవలెనని మీకు ఆదర్శమునిచ్చితిని. ఎందుకయ్యా యేసయ్యా నా పాదాలు పట్టుకుని కడుగుతున్నావంటే, నేను చేసినట్లే మీరు ఒకరినొకరు చేయండి, నేను చేసినట్లే మీరు కూడా తగ్గించుకుని సేవకులుగా మారాలని, నా ప్రజలకు సేవ చేయాలని, బలహీనులుగా ఈ లోకము చేత తిరస్కరించబడి నిరాకరించబడినటువంటి బిడ్డలకు, దిక్కులేని వారికి, అభాగ్యులకు, అనాథలకు, వితంతువులకు, రోగస్తులకు, ఇటువంటి వారందరికీ ఎవరూ లేరు కనుక వారిని ఎవరు పట్టించుకోదు. ఈ లోకం వారిని తృణీకరించి నిరాకరించి దూరముగా పెడుతుంది. కాబట్టి అటువంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళి నా తరపున మీరు సేవ చేయండి, వాళ్ళ పుళ్ళు మీరు కడగండి, తుడవండి, సీము రక్తము తుడవండి. నేను మీ పాదాలు పట్టుకున్నట్టుగా మీరు వాళ్ళ పాదాలు పట్టుకోండి, వాళ్ళ చేతులు పట్టుకోండి, వాళ్ళకి స్నానాలు చేయించండి. చేయలేకపోతే వాళ్ళ సీము కారుతుంటే తుడవండి, రక్తము కారుతుంటే తుడవండి, వాళ్ళకి మందులు ఇవ్వండి, అన్నం పెట్టండి, సేవ చేయండి అంటూ ప్రభువు తాను చేసి చూపించి నా వలె మీరు కూడా చేయవలెనని నేను ఒక ఆదర్శమునిస్తున్నాను మీకు అంటాను. నేనే గురువును, బోధకుడు, భగవత్ స్వరూపుడైనటువంటి నేనే మీ పాదాలు పట్టుకుంటే తోటివారి పాదాలు పట్టుకోవడానికి మీకేంటి? చాలా మంది అండి కన్న తల్లి తండ్రి కూడా, కన్న తల్లి తండ్రి కూడా అవసరమైతే పాదాలు పట్టుకోలేమండి. అవునండి, ఒకవేళ మన సొంత అమ్మ సొంత నాన్న కూడా రక్తము కారుతాడు, ఏ తుడుచుకో తుడుచుకో అంటామే, కానీ గుడ్డ తీర్చుకుని తుడు, చీమురు కారుతాడు, చీము కారుతాడు కడకప కడకప అని అంటామే, కానీ వాళ్ళు నడవలేని స్థితిలో ఉన్నా కూడా కడగ. చాలా సార్లు అండి లేవలేని స్థితిలో, నడవలేని స్థితిలో, ఏమీ పని చేయలేని స్థితిలో ఉన్నటువంటి మన ఇంటి కుటుంబ సభ్యులే కావచ్చు, నీ భార్యే కావచ్చు, నీ భర్తే కావచ్చు, నీ పిల్లలే కావచ్చు, అమ్మా నాన్నే కావచ్చు, అత్తమామలే కావచ్చు, ఎటువంటి స్థితిలో ఉన్న వారినైనా తప్పేముందండి కాళ్ళు పట్టుకుంటే, తప్పేముందండి చేతులు పట్టుకుంటే, తప్పేముందండి రక్తము తుడిస్తే, తప్పేముందండి చీమురు తుడిస్తే, తప్పేముందండి వాళ్ళని శుభ్రం చేసి వాళ్ళకి సేవ చేస్తే. ప్రభువే చేశాడు కదా, ప్రభుని నమ్ముకున్న మనమా మాత్రం చేయకపోతే ప్రభు చిందించిన ఆ రక్తానికి అర్థమేముంది? పడి ప్రభు కడిగిన కాళ్లకు అర్థమేముందండి? ఈరోజు ప్రభు చాలా చక్కగా అంటున్నాడు, ఎవడైతే తనను తాను తగ్గించుకుని అందరిలో చివరివాడిగా ఉంటూ సేవకురుగా మారతారో వారే నా దృష్టిలో గొప్పవాడు అంటున్నాడు. గొప్పగా బోధించేవాడు, గొప్పగా వాదించేవాడు, గొప్ప ఆస్తిని సంపాదించుకునేవాడు, గొప్పగా కూడబెట్టుకున్నవాడు, గొప్ప గొప్ప అధికారాలు చలాయించేవాడు గొప్పవాడని ప్రభు ఈనాడు మెచ్చుకోలా, ఎప్పుడూ చెప్పలేదండి. ప్రభు అంటున్నది ఒక్కటే, మిమ్మల్ని మీరు తగ్గించుకొని అందరిలో చివరి వారిని అనుకోండి, చిన్నవాడిని అనుకోండి, సేవకుడిగా మారండి. ఎవరైతే అలా సేవకులుగా తనను తాను తగ్గించుకుని మారతారో వాళ్లే నా దృష్టిలో గొప్పవాళ్ళు అంటున్నారండి. అదే మాట లూకా సువార్త పద్నాలుగవ అధ్యాయం పదకొండవ వచనంలో కూడా ప్రభు అంటున్నారు, తనను తాను తగ్గించుకొని జీవించువాడు హెచ్చించబడును. ఎవడైతే తనను తాను తగ్గించుకుంటాడో వాడు నా రాజ్యములో హెచ్చించబడును. ఎవడైతే తగ్గించుకుని సేవకుడిగా మారి అందరికీ సేవ చేస్తూ ఉంటాడో అటువంటి వారే నా రాజ్యములో గొప్పవారు, నా రాజ్యములో హెచ్చించబడతారని ప్రభు ఈ రోజున మనందరికీ చక్కగా తెలియజేస్తున్నాడు. కాబట్టి దేవుని నమ్ముకున్నటువంటి బిడ్డలారా, ఒక్కటి మాత్రం నిజం, దేవుడు గర్వాన్ని మెచ్చడు, అవిధేయతను మెచ్చడు. హెచ్చించుకునే వాళ్ళని, తమను తాము గొప్పగా పరిగణించుకునే వాళ్ళని భగవంతుడు మెచ్చడు. ఇది సత్యం. భగవంతుడు మెచ్చేది వినయముతో విధేయతో దేవుని చిత్తాన్ని నెరవేర్చే వాళ్ళని. భగవంతుడు మెచ్చేది తమను తాను తగ్గించుకుని, నీవు ఏ స్థాయిలో అయినా ఉండొచ్చు, ఎంత గొప్పవాడివైనా అవ్వచ్చు, ఎంత గొప్ప అధికారాలైనా చల చలాయిస్తున్న వాళ్ళు అయి ఉండవచ్చు. భగవంతుడి ముందు మీ అధికారం ఎంత, మీ హోదా ఎంత, మీ సంపద ఎంత, మీ సంపాదన ఎంత? ఏం చూసి గర్వపడుతున్నాం? ఏం చూసి విర్రవీగుతున్నాం? ఏం చూసి అహంకారంతో ఉన్నాం? ఎంతసేపు ఉంటుంది నీ పదవి? ఎన్ని రోజులు ఉంటుంది నీ సంపద? ఎంత కాలం ఉంటుంది నీ హోదా, నీ అధికారం? ఎంతకాలం అండి? ఎన్ని రోజులండి? పదేళ్ళు, ఇరవై ఏళ్ళు, పదిహేను ఏళ్ళు, ముప్పై ఏళ్ళు, తర్వాత ఇంకొకళ్ళు వస్తారు నీ స్థానంలోకి. కాబట్టి ప్రభు అంటున్నాడు, బిడ్డ, నీవు ఎంత గొప్పవాడివైనా, గొప్పదానివైనా, ఎంత హోదాలో ఉన్నా, ఎంత సంపదున్నా దానిని చూచి విర్రవీగకు, గర్వపడకు, తగ్గించుకొని అందరితో మంచిగా సమాధానముతో ఉండు. సేవక రూపమును దాల్చు. యేసయ్యే అక్కడ నుంచి ఇక్కడికి వచ్చాడు, సేవకుడిగా మారాడు, శిష్యుల పాదాలు పట్టుకుని కడిగాడు, మనకు ఆదర్శాన్ని ఇస్తున్నాడు. అలా తగ్గించుకుని జీవిస్తే మీరు హెచ్చించబడతారు, నా రాజ్యములో అందరికన్నా మీరు గొప్పవారిగా ఉంటారు అని ప్రభు ఈరోజు మనందరికీ తెలియజేస్తున్నాడు. మరి రెండవదిగా ఈనాటి పఠనాల నుండి మనం నేర్చుకోవలసినది, రెండవ పఠనములో యాకోబు గారు రాసినటువంటి ఒక మాట. యాకోబు పత్రికలో మనం వింటూ ఉన్నాం. నాలుగవ అధ్యాయం రెండు మూడు వచనాలలో యాకోబు గారు అంటున్నటువంటి మాట, మీరు ఆశించుచున్నారు కానీ పొందుట లేదు, కనుక చంపుటకైనను సిద్ధపడదురు. మీరు అసూయపడుదురు కానీ పొందలేరు, కనుక మీరు కలహించుదురు, యుద్ధాలు చేయుదురు. మీకేమి కావలేనో వాని కొరకై దేవుని అర్థింపకపోవుట చేతనే మీకు కావలసినవి మీరు పొందలేకపోవచ్చున్నారు. మేము దురుద్దేశములగుట చేతనే మీరు అర్థించినవి మీకు లభింపకున్నవి. ఏమంటున్నదండి వాక్యం? యాకోబు గారు చాలా చక్కగా అన్నారు. చాలాసార్లు మనము నేను ప్రార్థన చేస్తున్నా కానీ పొందుకోలేకపోతున్నా, అడుగుతున్నాను కానీ దొరకట్లేదు, లభించట్లేదు అని అనుకుంటూ ఉంటాం. ఈరోజున యాకోబు గారు చాలా చక్కగా మనకి రెండు విషయాలు తెలియచేస్తూ ఉన్నారు. మీరు అడుగుతున్నారు, మీరు అడిగినవి పొందలేకపోతున్నారని మీరు బాధపడుతున్నారు కదా. ఎందుకు మీరు పొందలేకపోతున్నారో తెలుసా? ఒకటి, అసలు మీకేం కావాలో మీరు అడగట్లేదు, ఏదేదో అడుగుతున్నారు, ఏదేదో మాట్లాడుతున్నారు, ప్రార్థనలో ఏదేదో చెబుతున్నారు. కానీ అసలు నీకేం అవసరం, అసలు నీకేం కావాలని తిన్నగా నీ ప్రభువుని ఏనాడైనా అడిగావా? ప్రభు చాలా చక్కగా యాకోబు గారు అంటున్నాడు, మీకేమి కావలేనో వాని కొరకై దేవుని అర్థింపకపోవుట చేతనే మీరు పొందలేకపోవచ్చున్నారు. రెండవది ఏమంటున్నాడు మూడవ వచనములో? యాకోబు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం మూడవ వచనం, మేము దురుద్దేశములగుట చేత మీరు అడిగినవి పొందలేకపోతున్నారు. అవునండి, ఈ రెండు కారణాలలో వాక్యం అంటుంది. ఒకటి, మీకేం కావాలో మీరు అడగట్లేదు కాబట్టి పొందలేకపోతున్నారు. ఏం కావాలో తిన్నారు కానీ తిన్నగా అడగాలండి. నా గుండె నొప్పి ఉంది ప్రభువా, గుండె నొప్పి నుండి నయం చేయి. ఇదిగో నేను ఇంజనీర్ అవ్వాలను, నీకంతే, నేను ఇంజనీర్ కావాలా, ఏదైనా చేయను, నీ చిత్తం నెరవేరాలా, కానీ నేను ఇంజనీర్ అవ్వాలా, నన్ను దీవించి ఆశీర్వదించయ్యా. నీవు కష్టపడి ప్రయత్నం చేయి, ప్రభుని అడుగు. సంతానం కావాలా అని కూర్చొని అడుగు, దానికోసం అడుగు, దానికి ఎందుకు సిగ్గుపడతావు? వివాహం కావాలా అడుగు కూర్చొని, ఇదిగో నాకు మంచి భర్త నీవు, మంచి భార్య నీవు అని ప్రార్థన చేయి, అడుగు. నీకేం కావాలో నువ్వు అడుగు. మంచి ఉద్యోగం కావాలయ్యా అని అడుగు. మంచి ఇల్లు కొనుక్కోవాలనుకుంటున్నానయ్యా, లేకపోతే స్థలం కొనుక్కో, నాకు అది కావాలయ్యా, లేకపోతే ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నాయి, అప్పులు ఉన్నాయా తీర్చాలయ్యా, నువ్వే సాయం చేయాలయ్యా, నువ్వే చెయ్యాలయ్యా, నువ్వే చేస్తావయ్యా, నువ్వు తప్ప నాకు ఎవరు లేరే. అడగండి, ఏం కావాలో అడగండి. అది తప్ప అన్నీ అడుగుతాం, ప్రార్థనలు అన్నీ మాట్లాడతాం, అన్ని చెప్తాం. ప్రభు అంటున్నాడు, ముందుగా నీకేం కావాలో అడగకపోవటం వలన మీరు కోరుకునేది పొందుకోలేకపోతున్నారు. రెండవది, మీరు దురుద్దేశాలతో అడుగుతున్నారు. దురుద్దేశంతో, మంచి ఉద్దేశంతో ప్రార్థన చేయట్లా. మనం ఎప్పుడు అడిగినా కూడా మనకి కావలసిన అడగటం తప్పులేదు, కానీ ఇతరులకు ఇవ్వకూడదని, ఇతర కలగకూడదని, ఇతరులకు చెడు చేసేదాని గురించి అడగకూడదు. మనకి మంచి చేయాలని కోరుకోవాలా, తప్పులేదు. మనకి జరిగేది ఇతరులకు చెడు కాకూడదు. కాబట్టి అడిగేటప్పుడు మంచి మనసుతో, మంచి ఉద్దేశంతో అడగాల. ఏం కావాలో దానిని అడగాల. ఈ రెండు చేయకపోవటం వల్ల మీరు అడిగినది పొందుకోలేకపోతున్నారు. దానికి ఉదాహరణ యేసు ప్రభువు చెప్పినటువంటి సువార్తలోని భాగమే మనం చూస్తూ ఉన్నాం. ఒక ఉపమానం చెబుతూ ఉంటాడు యేసు ప్రభు. లూకా సువార్తలో పద్దెనిమిదవ అధ్యాయంలో తొమ్మిదవ వచనం చూస్తే పరిసయ్యుడు సుంకరి అనేటువంటి ఇద్దరు ప్రార్థన చేయటానికి వెళ్తారండి. ప్రార్థన చేయటానికి వెళ్ళినప్పుడు ఒకడు పరిసయ్యుడు అంటే సమాజంలో గొప్పవాడిగా ఉన్నవాడు, సుంకరి అంటే పన్నులు వసూలు చేసేవాడు, పాపాత్ముడు. వీళ్ళిద్దరు ప్రార్థన చేయటానికి వెళ్తాడు. ముందుగా పరిసయ్యుడు జేబులో చేతులు పెట్టుకునేలా పదకొండవ వచన వాక్యం అంటుంది, అయ్యా నేనేమి అన్యాయం చేసేవాడిని కాదు, లోబిని కాదు, వ్యభిచారిని కాదు, ఉపవాసాలుంటా, పదో వంతు నీకు సందా ఎత్తా, ఇదిగో నేను చాలా మంచోడిని, ఆడున్నాడు చూడు ఆ సుంకరి, వాడు పాపాత్ముడు, నేను అలాంటి వాడిని కాదు అయ్యో, నేను అలాంటి వాడిని కాదు, నేను మంచోడిని అయ్యా, నేను మంచోడిని, నేను మాత్రం అలాంటి వాడిని కాదు, కాబట్టి నన్ను దీవించు అని ప్రార్థన చేస్తుంటే అవతల పక్క సుంకరి పాపాత్ముడు, అందరి చేత పాపిగా పరిగణించబడినటువంటి వాడు వచ్చి మోకరించి మోకరించి రొమ్ములు బాదుకుంటూ, ఓ దేవా నేను పాపాత్ముడిని, నన్ను కనికరించుమయ్యా అన్నాడు. ఒక్కటే మాట అండి, ఓ దేవా, రొమ్ములు బాదుకుంటున్నాడండి, నేను పాపాత్ముడనయ్యా, నన్ను క్షమించి కనికరించుమయ్యా యేసయ్యా అంటూ ప్రార్థన చేస్తున్నాడండి. చివరిలో ఆ ఉపమానం చివరిలో ప్రభు అంటాడు, దేవుని చేత మెచ్చబడింది, దీవించబడింది పాపాత్ముడైన ఈ సుంకరే తప్ప ఆ పరిసయ్యుడు కాదు అంటున్నాడు. ఎందుకండి? పరిసయ్యుడు తనకేం కావాలో అడగల, నేను అలాంటి వాడిని కాదు, సుంకరి వంటిని కాదు, నేను మంచివాడిని, గొప్పవాడిని అంటూ తన గొప్పలు చెప్పుకుంటూ అతన్ని చెడుగా మాట్లాడుతున్నాడు, దురుద్దేశముతో ప్రార్థిస్తున్నాడు. కానీ ఇక్కడ సుంకరి తన పాపాన్ని తప్పును ఒప్పుకుంటూ నన్ను కరుణించయ్యా, కనికరించయ్యా అంటూ ప్రార్థన చేస్తున్నాడు. ప్రభు ఆయన ప్రార్థన మెచ్చుకుంటు, ఒకటి ఆయన మారాడు, తప్పు ఒప్పుకున్నాడు, ప్రభుని ముందు తనను తాను తగ్గించుకున్నాడు. తగ్గించుకున్నవాడు హెచ్చించబడు అంటున్నాడు ప్రభు. తనను తను తగ్గించుకున్నాడు. మారు మనసు పొందిన వాడిని ప్రభు దీవిస్తానంటున్నాడు, క్షమిస్తానంటు. తన తప్పు ఒప్పుకొని మారు మనసు పొంది క్షమించమని అడుగుతున్నాడు. అందుకే ప్రభు ఆ పాపాత్ముడైన సుంకరిని క్షమించి మన్నించి హెచ్చించాడు, పరిసయ్యుడిని కాదు. కాబట్టి దేవుని నమ్ముకున్నటువంటి బిడ్డలారా, ఈనాటి వాక్యములు మనము గుర్తు పెట్టుకోవలసినటువంటి ఈ రెండు విషయాలు. ఒకటి, దేవుని దృష్టిలో గొప్పవాడిగా ఉండి దైవరాజ్యములో స్థానము పొందాలంటే మనల్ని మనం తగ్గించుకొని యేసు ప్రభుని వలె సేవక రూపమును దాల్చి తోటి వారికి సేవ చేయాలి.
మన గర్వము అహంకారము ఉండకూడదు. మనం ఎంత గొప్ప స్థాయిలో ఉన్నా, ఎంత గొప్ప వారమైనా దానిని చూచి విర్రవేయకూడదు. దేవుని గొప్పలు చెప్పాలా, దేవుని మహిమపరచాలా, మనల్ని మనం తగ్గించుకొని జీవించాలా. అప్పుడు మనల్ని తప్పకుండా దేవుడు హెచ్చిస్తాడు, దీవిస్తాడు, ఆయన రాజ్యంలో గొప్పగా ఉంచుతాడని మొదటి వాక్యం చెబుతుంది. రెండవది మనము నేర్చుకోవలసింది, ప్రార్థించే సమయంలో మనకేం కావాలో అడగాల తప్ప దురుద్దేశంతో ప్రార్థన చేయకూడదు. నేను గొప్పవాడిని, మంచివాడిని అనకూడదు, తప్పులేదు. కానీ ఎదుటివాడు తప్పుడోడు, మంచోడు కాదని వేలెత్తి చూపే హక్కు మనకి లేదు. కాబట్టి మంచిగా ప్రార్థన చేసేటప్పుడు దురుద్దేశము లేకుండా మనకేం కావాలో మనం ప్రార్థనలో భక్తితో విశ్వాసముతో మనల్ని మనం తగ్గించుకుని ప్రభుని ముందు మోకరించి అడిగితే తప్పక నిన్ను దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు, నీ కోరికను మన్నించి నిన్ను నీ కుటుంబాన్ని కాపాడి రక్షిస్తానని ప్రభు ఈరోజు వాక్యము ద్వారా సెలవిస్తున్నాడు. కాబట్టి దేవుని నమ్ముకున్నటువంటి బిడ్డలారా, మనం ఎంతటి గొప్ప స్థాయిలో ఉన్నా గుర్తుపెట్టుకోండి, మనల్ని మనం తగ్గించుకొని దీవిస్తేనే ప్రభు మనల్ని హెచ్చిస్తాడు, ఆయన రాజ్యంలో చోటిస్తాడు. ప్రార్థన చేసే సమయంలో మంచి ఉద్దేశముతో ప్రార్థన చేద్దాం. దేవుని దీవెనలు ఆశీస్సులు పొందుకుందాం. ప్రభువు మీతో నుందురుగాక, మీ ఆత్మతోనూ ఉందురుగాక. సర్వశక్తిగల సర్వేశ్వరుడు పితా పుత్ర పవిత్రాత్మ మేము మీ బిడ్డలను మీ కుటుంబాలను భగవంతుడు ఆశీర్వదించి నిత్యము ప్రభు మీకు తోడుగా ఉండి కాచి కాపాడుదురుగాక. God bless you all.